ఎన్నికలు నిలబడి బోర్డు కోసం రైతుల నిరసన తెలియజేస్తే 5 రోజుల్లో పసుపు బోర్డు మద్దతు ధర తెస్తానని బాండ్ పేపర్ రాసి నమ్మబలికి అధికారంకి వచ్చిన తర్వాత 5 ఏళ్లు గడిచినా ఎక్కడ కూడా పసుపు ధర రాలేదు, పసుపు బోర్డు రాలేదు. మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో మోడీ చేత పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఒక హామీ ఇచ్చి గజెట్ విడుదల చేసిండ్రు. ఆ గజెట్లో కూడా ఎక్కడ కూడా ఈ దేశంలో పసుపు బోర్డును పలాని తెలంగాణలో, పలాని జిల్లాలో లేదా పలాని రాష్ట్రంలో అనేది ఎక్కడ కూడా ప్రస్తావననే లేదు. కేవలం ఆనాడు బోర్డు ఏ విధంగా బాండ్ పేపర్ రాశారో ఈ గెజిట్లో కూడా అదే రకంగా ఉంది తప్పితే దానికి సంబంధించినటువంటి ఎక్కడ నిర్మాణం చేస్తామనే విషయం లేదు, ఎన్ని నిధులు కేటాయిస్తామనేది లేదు, దాని విధి విధానాలు కూడా ఎక్కడ లేదు. మేము పసుపు బోర్డు తెచ్చినాం తెచ్చినాం అని అరవింద్ పదే పదే చెప్తూ గోడల మీద రాపిస్తున్న పరిస్థితి ఉంది. మరి మేము అడుగుతా ఉన్నాం, పసుపు బోర్డు నిర్మాణం అయింది, తెచ్చినా, ఎక్కడ తీసుకొచ్చినా, ఎక్కడ నిర్మాణం చేస్తున్నావు చెప్పాలా? కేవలం అరవింద్ కారణంగా, కేవలం అరవింద్ అబద్ధపు హామీ కారణంగా మన జిల్లాలో, నిజామాబాద్ జిల్లాలో 40,000 ఎకరాల్లో సాగయ్యేటటువంటి పసుపు ఈ 5 ఏళ్లలో క్రమంగా పడిపోయి పడిపోయి లాస్ట్ 19,000 ఎకరాలు పడిపోయింది. పసుపే సాగు లేదు. ఇవాళ ఈ ఏడాది 15,000 ధర వచ్చింది. ఈ ఏడాది 15,000 ధర రాగానే నేనే ఏపించిన అని చెప్పేసి సంకలు గుద్దుకున్నటువంటి పరిస్థితి అరవింద్ చేసిండు. అసలు పసుపు ధరకు దీని ఇప్పుడు పెరిగిన ధరకు ఆయనకు సంబంధమే లేదు. కేవలం పసుపు సాగు లేకపోవడం వల్లనే, పసుపు విస్తీర్ణం తగ్గిపోవడం వల్లనే ఇవాళ ధర వచ్చింది తప్పితే ఇంకోటి లేదు. నాలుగు రకాల మాటలు మాట్లాడిండ్రు. ఆనాడు పసుపు బోర్డు హామీ ఇచ్చి గెలిచిన తర్వాత అసలు పసుపు బోర్డు అనేదే వృధా, దానికంటే బెట్టరు ప్రాంతీయ కార్యాలయం అన్నాడు. మళ్ళీ మళ్ళా పసుపు బోర్డు తీసుకొచ్చిన అంటున్నాడు. మరి అసలు పసుపు బోర్డు ప్రాంతీయ కార్యాలయం తేడా లేదు, ఏది చేస్తే బెటర్ అనేది కూడా వీళ్ళకి తెలియదు. మళ్ళీ ఒక బీజేపీ వాళ్ళు వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు, స్పైస్ బోర్డు బెటర్ అని మాట్లాడుతున్నారు. అంటే రకరకాల హామీలతో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ నిన్న వచ్చినటువంటి అమిత్ షా పసుపు బోర్డు నిజామాబాద్లో పెడతామని చెప్తున్నారు. అరే నాయన, నువ్వు పెడతామని చెప్తున్నావు, అరవింద్ ఏమో ఆల్రెడీ నిజామాబాద్లో పసుపు బోర్డు వచ్చేసింది, నడుస్తుందని ఆయన చెప్తున్నాడు. మరి ఎవరి మాట నమ్మాలా? ఎవరికి కూడా క్లారిటీ లేదు. అంటే రైతాంగాన్ని మోసం చేయడానికి అనేక రకమైన అబద్ధ మాటలు చెప్పి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా రేపు ఈ దేశంలో అధికారంలోకి వస్తే రైతులకు సంబంధించినటువంటి రుణాలు దేశవ్యాప్తంగా ఒక కమిటీని వేసి, ఒక కమిషన్ వేసి శాశ్వతంగా రైతు రుణ విముక్తి చేయడానికి రేపు కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమం చేపట్టబోతా ఉన్నది. రైతులు పండించినటువంటి పంటలన్నీ కూడా ప్రపంచ మార్కెట్కు అనుగుణంగా ఎగుమతులు చేసి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి ఒక కార్యక్రమం చేయబోతా ఉన్నది. బీజేపీ ప్రభుత్వం ఏ రకంగా అయితే జీఎస్టీ పెంచి రైతుల పెట్టుబడిని పెంచిందో, జీఎస్టీని పూర్తిగా ఎత్తివేసి రైతుల పెట్టుబడిని తగ్గించేటటువంటి ప్రయత్నం రేపు కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉన్నది. స్వామినాథన్ సిఫారసు ప్రకారం రేపు పంటల ధర నిర్ణయించి, ఆ నిర్ణయం చేసినటువంటి ధరకు మద్దతు ధర గ్యారంటీ కల్పించి రైతుకు ఆ ధర అందే విధంగా రేపు కాంగ్రెస్ పార్టీ చేయబోతున్న విషయాన్ని ఈ తెలంగాణ రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని రైతు సోదరులారా, మీరు వచ్చే ఒక్క ఓటు, ఇవాళ 5 ఏళ్ళు మనం బాధపడినాం, మళ్ళీ బాధపడాల్సినటువంటి పరిస్థితి రాకుండా ఇవాళ ఈ 10 ఏళ్ల రైతాంగాన్ని ఏ రకంగా మోడీ ప్రభుత్వం విస్మరించిందో మనం అందరు చూసినాం. సహచర రైతులు 750 మంది చనిపోయినరు. నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈ వ్యవసాయాన్ని కార్పొరేట్ రంగానికి అప్పగిస్తామంటే 750 మంది రైతులు చనిపోయినా మోడీ చెల్లించలేదు. కాబట్టి రేపు ఈ వ్యవసాయాన్ని కాపాడుకోవాలి. మన వ్యవసాయం మన చేతిలో ఉండాలా, మనం పండించిన పంటలకు ధర రావాలి, మనకు అందాలి అని అంటే రేపు కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి అవసరం, ఈ వ్యవసాయం రంగానికి అవసరం. కాబట్టి దయచేసి రైతాంగం అంతా కూడా ఒక అసలు ఆలోచన చేసి రేపంతా కూడా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ తరఫున ప్రతి ఒక్కరికి రైతుకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.